చిన్నపిల్లలకైతే బాగుంటుంది.
Hi, welcome to our channel.
అవునమ్మా.
నేను మీ సునీత. నేనైతే కొత్తగా ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్నాను. మీ అందరికీ తెలిసిందే, నేను ఒక షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. అయితే ఈఎంఐలో తీసుకుంటే ఏంటి చాలామంది అడిగారు, ఈఎంఐలో తీసుకోవచ్చు కదా, ఫుల్ పేమెంట్ ఎందుకు ఇట్లా అని క్వశ్చన్స్. ఓకే, నేనైతే ఫుల్ పేమెంటే తీసుకున్నాను. ఈఎంఐ తీసుకోవడం వల్ల మనకి ఏమి, వాళ్ళు ఎలా మన దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేస్తారు, ఫుల్ పేమెంట్ చేస్తే ఎలా, మనకు ఎలా ఈ మిషన్ వర్క్ చేస్తుంది అంటే వాళ్ళు మన దగ్గర ఒకేసారి అమౌంట్ తీసుకుంటారు కదా. సర్వీసు ఈఎంఐలో తీసుకుంటే నెల నెల వాళ్ళు డబ్బులు కట్టించుకోవాలి కాబట్టి సర్వీస్ పర్ఫెక్ట్గా ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. ఇలాంటి డౌట్స్ అయితే చాలామంది చెప్పారు.
ఇట్లా రాకూడదు కదా.
కానీ అలా ఏం ఉండదండి. వాళ్ళు మన దగ్గర ఒకేసారి క్యాష్ తీసుకున్నా ఈఎంఐలో తీసుకున్నా ఒకేలా సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తారు. నేను పల్లూస్ ఎంబ్రాయిడరీలో తీసుకున్నాను. అయితే మనకు ఒకటే ఈఎంఐ అయితే ఏమవుతుందంటే మనకు ఫుల్ పేమెంట్ అయితే ఇలా పాస్వర్డ్ వచ్చింది, నేను చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. ఇలా వాళ్ళ దగ్గర ఒక ఓటీపీ ఉంటుంది, ఇది పాస్వర్డ్. వాళ్ళ దగ్గర ఆ నెంబర్ పంపించారంటే ఇది క్లిక్ చేసుకుంటే ఆ నెంబర్ మీద మనకి ఈ మిషన్ అనేది ఓపెన్ అయిపోతుంది. లేకపోతే ఈ మిషన్ అయితే ఎందుకు పని చేయని ఒక వస్తువులాగా ఉండిపోతుంది అనమాట. కాబట్టి ఫుల్ పేమెంట్ చేసి తీసుకునేదే బెటరు. లేదంటే మంత్లీ మంత్లీ మనం ఇలాంటి పాస్వర్డ్ని అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. అంటే మంత్లీ మంత్లీ ఎందుకు ఫేస్ చేయాల్సి వస్తుంది అంటే మనం నెల నెల మనం ఈఎంఐ కట్టాలి. ఈఎంఐ అంటే ఇన్స్టాల్మెంట్లో కట్టుకునే పేమెంట్.
సంకా సరిపోయిందా?
అలా మనం కట్టలేకపోయామంటే ఒక మంత్లో మనం కట్టలేకపోయినా టూ సెకండ్ మంత్లో మనం కట్ కడతామని చెప్పుకున్నా అలాంటివన్నీ మనం చెప్పుకోవడాలు అలంతా ఉండదు. ఇలాంటి ఒక పాస్వర్డ్ వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి పాస్వర్డ్ వస్తే ఎవ్రీ మంత్ మనం ఎప్పుడైతే అమౌంట్ పే చేస్తామో అప్పుడే ఈ పాస్వర్డ్కి వాళ్ళు ఓటీపీ నెంబర్ని పంపిస్తారు. మీరు అది నెంబర్ను అక్కడ అక్కడ నెంబర్ని అయితే మీరు యాడ్ చేయండి, మీకు ఇది మిషన్ అనేది వర్క్ అవుతుంది అని చెప్పేసి ఈ సిస్టమ్ ఆన్ అవుతుంది. వాళ్ళు చెప్పిన నెంబర్ ఏదైతే వాళ్ళు పంపించిన ఓటీపీ ఏదైతే ఉంటుందో అది ఆన్ చేస్తే తప్ప ఈ మిషన్ అనేది మనకు వర్క్ అవ్వదు. అలా ఎవ్రీ మంత్ కూడా మనం ఇచ్చే అమౌంట్ కట్టాల్సిన పేమెంట్ తర్వాతే మనకి ఇలాంటి పాస్వర్డ్ నుంచి ఓపెన్ అవుతూ ఉంటుంది. ఈఎంఐలో తీసుకుంటే అంతే. ఒకేసారి మనం పేమెంట్ కడితే ఇలాంటి ఏమి ఉండదు. ఒక్కసారి మాత్రమే మనం వాళ్ళు చెప్పిన పాస్వర్డ్ని క్లిక్ చేసుకున్నామంటే ఇంకా తర్వాత ఇలాంటి పాస్వర్డ్ అయితే రాదు. ఈఎంఐకి క్యాష్కి ఇదే, ఎంతకంటే ఇంకేం తేడా లేదు.
అనేది ఉండదు, రెండు
అప్పటిలాగా మనిషి వచ్చి కలెక్ట్ చేసుకోవడము, మనిషి రాకపోతే సరే నిదానంగా ఇద్దాము అట్లంతా ఏమి ఉండదు. మనం ఈఎంఐ కట్టాలి ఎవ్రీ మంత్, ఈ మిషన్కి వాళ్ళు పాస్వర్డ్ పంపించాలి. అది మన అమౌంట్ ఫుల్ అంతా క్లియర్ అయ్యే వరకు కూడా ఇలా పాస్వర్డ్ అనేది మంత్లీ మంత్లీ వస్తుంది అనమాట. మనం కరెక్ట్గా అమౌంట్ ముందే ఒకరోజు వేసినా కూడా ఈ పాస్వర్డ్ అయితే వస్తుంది. ఎందుకంటే వాళ్ళ సిస్టంలో ముందే ఒకవేళ ఈఎంఐలు వేస్తే వాళ్ళంతా సెట్ చేసి మనకు ఈ మిషన్ ఇస్తారు. కాబట్టి మనం ముందే కట్టినా, కొంచెం ఒకరోజు లేట్ కట్టినా, డిలే కట్టుకున్నా వాళ్ళు పాస్వర్డ్ చెప్పే వరకు మనం ఈ మిషన్ని ఓపెన్ చేయలేము. అది ఫుల్ పేమెంట్ అయితే అలాంటిది ఏమి ఉండదు. సో మనం ఎప్పుడైతే ఒక రోజు లేట్ చేస్తామో అమౌంట్ కట్టలేక, ఆ రోజు ఆటోమేటిక్గా ఈ మిషన్ అనేది వర్క్ అవ్వకుండా ఆగిపోతుంది.
ఏమో అది బాగా పన్నెండు ఓడిపోతారు.
ఇప్పుడైతే నేను ఈ పాస్వర్డ్ని ఓపెన్ చేయడానికి కంపెనీ వాళ్ళకైతే కాల్ చేస్తున్నాను. వాళ్ళు ఇప్పుడు పాస్వర్డ్ చెప్తే ఈ మిషన్ అనేది అన్లాక్ అవుతుంది. అంతవరకు నేను ఏం ప్రెస్ చేసినా ఈ మిషన్ అనేది వర్క్ అయితే అవ్వదు. నాకు ఎస్టర్డే నైట్ ఇది ఆగిపోయిందనమాట. ఎందుకు అని ఇలా అడిగితే దానికి ఒక ఇలా చెప్పారు వాళ్ళు. నేను చెప్పిందంతా వాళ్ళు నాకు చెప్పారు, ఇలా ఈఎంఐలో తీసుకుంటే అది మేము దాంట్లో ఫిట్ చేసి ఉంటాము, అందువల్ల అది వర్క్ అవ్వదు, మీరు ఫుల్ పేమెంట్ కాబట్టి మీకు మేము పాస్వర్డ్ చెప్తాము, ఒకసారి ఓపెన్ అయిపోతుంది అక్క అని చెప్పారు. సో నేను వాళ్ళకి ఇప్పుడు కాల్ చేస్తున్నాను అనమాట.
Two three.
Mounika, ఈ పాస్వర్డ్ ఇట్లా ఎన్ని రోజులు వస్తుంది?
ఆ లేదు లేండి ఆంటీ, ఈసారి నరేంద్ర వచ్చినాడంటే అది తీసేయమని చెప్తాం. అంటే మామూలుగా ఇప్పుడు మనకి లెక్క మంత్లీ మంత్లీ పే చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం వేసింటారు ఆంటీ.
ఓకే
ఆ మీరు ఇప్పుడు మొత్తం పేమెంట్ అయింది కాబట్టి వచ్చి నరేంద్ర మీకు బిల్లు తెచ్చిచ్చేసి అది తీసేస్తాడులేండి ఆంటీ.
ఓకేలే మౌనిక.
ఆ, తీసేస్తాడులేండి.
ఓకే
ఆ, కొట్టారా seven double eight two three?
Mounika కొడుతున్నా.
వచ్చిందా?
Seven
Double eight two three.
two three. లేదు మౌనిక.
లేదా?
ఆహా ఇది వచ్చింది వచ్చిందిలే, వచ్చిందిమా.
ఏమన్నా వచ్చింది? ఆ, ఆ, ఓకే ఆంటీ,
డిస్క్రిప్ట్ సక్సెస్ అని వచ్చింది, డోర్ ఎగ్జిట్. ఓకేనా ఇప్పుడు ఇంకా వచ్చింది.
వచ్చింది కదా? ఆ, ఓకే ఆంటీ.
Thanks Mounika.
ఆ, ఓకే ఆంటీ.